And welcome to STV. Indiramma ఇళ్ల లబ్ధిదారులకు శుభవార్త, మరో లిస్టు వచ్చేస్తుంది. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికకు అధికారులు అయితే నిమగ్నమయ్యారు. రెండు విడతల్లో కలిపి 4.50 లక్షల మంది లబ్ధిదారుల జాబితా రూపొందించి ఈ నెలాఖరులోగా లబ్ధిదారులను ప్రకటించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. వచ్చే జూన్ నాటికి పిల్లల వరకు నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారుల ఖాతాలో సొమ్ము జమ చేయాలని చెప్పి సర్కార్ అయితే యోచిస్తుంది. ఎక్కడ అవకతవకలు లేని తావు లేకుండా పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక ఉంటుందని అధికారులు అయితే వెల్లడించారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక వేగంగా జరుగుతుంది. ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లు ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుని లబ్ధిదారుల జాబితాను అధికారులు తయారు చేస్తున్నారు. మొదటి విడతలో మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి అలా 72,000 మంది అర్హుల జాబితా అయితే సిద్ధమైతే చేశారు. మొదటి విడతలో కొన్ని తప్పులు జరిగాయని గుర్తించిన అధికారులు వాటిని సరిదిద్దేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. మొదటి విడతలో మండలానికి ఒక గ్రామం చొప్పున 72,000 మందికి లబ్ధిదారులు, కానీ అందులో చాలామంది అనర్హులకు ఉన్నారని చెప్పేసి ఆరోపణలు అయితే వచ్చాయి. అందులో నుంచి 42,000 మందికి ఇళ్ల మంజూరు పత్రాలు అయితే ఇచ్చారు. మిగిలిన 30,000 మందికి మళ్ళీ విచారణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రెండో జాబితాలో తప్పులు జరగకుండా చూడాలని జిల్లా అధికారుల గృహ నిర్మాణ శాఖ ఆదేశాలు అయితే జారీ చేసింది. 2 రోజుల క్రితం జరిగిన సమావేశంలో గృహ నిర్మాణ శాఖ అధికారులు సిబ్బందికి మార్గదర్శకాలు అయితే ఇచ్చారు. రెండో జాబితాలో ఎలాంటి పొరపాట్లు లేకుండా క్షేత్రస్థాయిలో జల్లెడ పట్టాలని చెప్పేసి అధికారులకు అయితే సూచించడం అయితే జరిగింది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఈ మంత్ ఎండింగ్లో ఏవైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి లిస్ట్ అయితే రాబోతుందని చెప్పేసి మనం గతం నుంచే వీడియోస్ అయితే చేస్తున్నాం. దానికి సంబంధించి ఈ వీడియోలో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం క్లియర్గా. మరికొద్ది రోజులు వెయిట్ చేయండి. మంత్ ఎండింగ్ లేదా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో మాత్రం ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి జాబితాలు అయితే వార్డు సభలు అయితే పెట్టి మీకు ఈ ఇందిరమ్మ ఇళ్ళు అయితే పంపిణీ చేస్తారు. అలాగే ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో డబుల్ బెడ్రూమ్లోకి వచ్చేసరికి లక్కీ డ్రా అయితే తీయాలని చెప్పేసి ఆలోచన అయితే చేస్తున్నారు. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే మళ్ళీ ఈ ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పేసి ఈ ఏదైతే స్థలం ఉన్న అంటే L1లో ఎవరైతే ఉన్నారో వారికి ఏమో 3,03,500 మంది ఎవరైతే ఉంటారో అందులోంచి కొంతమంది L1లో తీసుకొని వాళ్ళకు 5 లక్షల రూపాయలు అనేది విడతల వారి వారి అకౌంట్లో వేస్తారు. ఇక డబుల్ బెడ్రూమ్ విషయానికి వస్తే L2లో ఎవరైతే ఉన్నారో వాటిని కొన్ని అంటే ఒక కాన్స్టిట్యున్సీకి కొంతమందిని తీసుకుని డబుల్ బెడ్రూమ్లు కూడా లక్కీ డ్రా ద్వారా పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. చూద్దాం మరి ప్రభుత్వం ఎట్లా ముందుకు వెళ్తుంది ఏంటని మరొక వీడియోలో మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. Thank you for watching STV.